హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Inti Bhojanam. నేను మీ ఆశా జ్యోతి. సాయంత్రం పూట స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి చాలా టేస్టీగా ఉండేటటువంటి స్నాక్ అండి ఇది. మనం కూడా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే ఇది చాలా హెల్దీ అన్నమాట. సో ముందైతే ఒక చిన్న మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి 3-4 యాలకులు వేసుకోండి. అలాగే సన్నగా తరిగినటువంటి ఎండు కొబ్బరిని కూడా వేసుకొని బాగా పొడి చేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకి పొడిగా వచ్చేస్తే సరిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఎండు కొబ్బరి తురుమున్నా కానీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. అదే కప్పుతోటి నీళ్ళు కూడా పోసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం గిన్నెని స్టవ్ మీద పెట్టేసేసుకొని ఈ బెల్లం మొత్తాన్ని కూడా చక్కగా కరిగించేసుకోండి. పాకం రావాల్సిన అవసరం లేదు, కేవలం బెల్లం అనేది కరిగిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఈ నీటిని ఒక్కసారి వడకట్టుకోండి. ఆ తర్వాత మళ్ళీ ఆ వేడిగా ఉన్న బెల్లం నీటిలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరిని, యాలకులను కూడా వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల మనకి మంచి టేస్ట్, మంచి వాసన అనేది వస్తుంది. ఇప్పుడు ఈ బెల్లం నీళ్ళు గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా పక్కన తీసి పెట్టుకుందాము. ఇవి చల్లారిపోయిన తర్వాత దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 కప్పుల వరకు కూడా గోధుమ పిండిని తీసుకుంటున్నామండి. మనం ఏ కప్పుతో అయితే బెల్లం తీసుకున్నామో అదే కప్పుతోటి 2 కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. దీన్ని పూర్తిగా జల్లించి పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మీకు తీపి కొంచెం ఎక్కువగా కావాలి అని అనిపిస్తే ఒక కప్పుకి బదులుగా 1.25, 1.5 వరకు వేసుకోవచ్చు. అయితే నీటిని మాత్రం ఒక కప్పే పోసుకోవాలి. ఇప్పుడు గోధుమ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకదాని తర్వాత అంటే కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. ముందు మనము గరిటెతోటి ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇలా ఆరిపోతుంది. ఆ తర్వాత చేతితోటి మనము చక్కగా కలుపుకోవచ్చు. నేను చెప్పిన కొలతకి ఖచ్చితంగా పిండి అనేది సరిపోతుందండి. ఒకవేళ కనుక మీకు లూజ్ అయినట్లయితే ఇంకొంచెం గోధుమ పిండిని కలుపుకోవచ్చు. చేతితోటి మనం తీసుకున్నట్లయితే మనకి ఈ విధంగా రావాలి, చేతికి అంటుకోకుండా ఉండాలి. అప్పుడు మాత్రమే మనకి వాటిని ఒత్తుకోవటానికి చాలా వీలుగా ఉంటుందండి. ఇలా పిండిని కలుపుకున్న వెంటనే మనము బూరెల్లాగా వేసేసుకోవచ్చు. దానికోసం స్టవ్ మీద బాండీలో ఆయిల్ని డీప్ ఫ్రైకి సరిపడా తీసుకొని హీట్ చేసుకుంటున్నాము. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి నెయ్యిని కొంచెం రాసేసుకొని ఆ తర్వాత మనకి ఎంత సైజులో మనం బూరెలు వేయాలనుకుంటున్నామో అంత పిండిని తీసుకొని రౌండ్గా ఉండల్లా చేసుకోవాలి. నూనె అనేది కాగిందో లేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి. అది కాగే లోపల దీన్ని మూత పెట్టేసేసుకొని కవర్ చేసుకుంటే ఎండిపోకుండా ఉంటుంది. ఎప్పుడైతే మనం బూరెలు వేసుకోవాలనుకుంటామో అప్పుడు మనకి ఇష్టం వచ్చినంత సైజులో పిండిని తీసుకొని రౌండ్గా చేసుకొని ఆ తర్వాత ఈ ప్లాస్టిక్ కవర్ మీద ఈ విధంగా ఒత్తుకోవాలి.
మరీ మందంగా కాకుండా అలాగే మరీ పలచగా కాకుండా మీడియంగా చేసేసుకొని ఇలాగ చేతిలోకి తీసుకోవాలి. ఇప్పుడు బాగా కాగినటువంటి నూనెలోకి దీన్ని ఈ విధంగా వదులుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇదే విధంగా ఒకేసారి 4-5 లేదా బాండీకి ఎన్ని సరిపోతాయో అన్నిటిని వేసుకొని ఇలా మంచి రంగు వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా కాగినట్లు ఉన్నట్లయితే ఇవి నూనెలో వేయంగానే బాగా పొంగుతూ వస్తాయండి. చూడండి, మంచి రంగుతోటి బాగా పొంగి ఈ విధంగా వచ్చాయి. అలాగే నూనె అనేది అస్సలు పీల్చుకోలేదు. మరి మీరు కూడా గోధుమ పిండితోటి ఇలా తయారు చేసి చూడండి, ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends.